బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం జబ్బాపూర్లో విషాదం నెలకొంది. ఛత్రపతి శివాజీ జయంతి ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన జెండా ఆవిష్కరణలో అపశృతి చోటు చేసుకుంది. విద్యుత్ తీగలు తగిలి ఒకరు మృతి చెందారు. ఐదుగురికి గాయాలు కాగా వారిలో ఒకరికి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. మృతుడు లింగ ప్రశాంత్గా గుర్తించారు. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం జబ్బాపూర్లో విషాదం నెలకొంది. ఛత్రపతి శివాజీ జయంతి ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన జెండా ఆవిష్కరణలో అపశృతి చోటు చేసుకుంది. విద్యుత్ తీగలు తగిలి ఒకరు మృతి చెందారు. ఐదుగురికి గాయాలు కాగా వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, గాయపడ్డ వారి పరిస్థితి ఏ విధంగా ఉంది? దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఛత్రపతి శివాజీ జయంతి ఉత్సవాలను సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఇటు బీజేపీ శ్రేణులు కావచ్చు, యూత్ నేతలు అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో వర్గల్ మండలం జబ్బాపూర్ లో జయంతి వేడుకల్లో విషాదం చోటు చేసుకుంది. జెండా ఎగరవేసే క్రమంలో ఆ జెండా విద్యుత్ తీగలకు తగిలి షాక్ కు గురయ్యారు. ఒక్కసారిగా షాక్ గురవడంతో ప్రశాంత్ అన్న యువకుడు అక్కడికక్కడే చనిపోయాడు. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. ఇంకా కొంతమంది యువకులు దాదాపు ఐదు మందికి గాయాలైనట్టు తెలుస్తా ఉంది. వాటిని వాళ్ళను హుటాహుటిన గజ్వేల్ ప్రభుత్వ హాస్పిటల్కి అయితే తరలించారు. ప్రస్తుతం అక్కడ వాళ్ళకు వైద్యం అయితే అందుతుంది. ఇంకా వాళ్ళకి ప్రాణాపాయం లేనప్పటికీ గాయాలైతే తీవ్రంగా అయినట్టు డాక్టర్లు చెప్తున్నారు. ఇక వాళ్లకు చికిత్సను కూడా కొనసాగిస్తా ఉన్నారు. ఒక్కసారిగా ఈ ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అనుకున్నాయని చెప్పాలి. అప్పటి వరకు గ్రామంలో ర్యాలీగా వెళ్ళినటువంటి యువకులు ఆ అక్కడ జరిగినటువంటి ఘటనతో షాక్ గురయ్యారు. ఆ గ్రామస్తులు కూడా ఆ అసలు ఏం జరిగింది అనేది కూడా వాళ్ళు ఒక్కసారిగా అక్కడ విషాద వాతావరణం నెలకొందని చెప్పాలి. ఆ అక్కడికి చేరుకున్నటువంటి గ్రామస్తులు హుటాహుటిన గాయపడిన వాళ్ళని వన్ not eight కి ఫోన్ చేసి గజ్వేల్ ప్రభుత్వ హాస్పిటల్ కి తరలించారు. ప్రస్తుతం గజ్వేల్ హాస్పిటల్లో గాయపడిన వారికి చికిత్స అయితే కొనసాగుతుంది. Murali.
Right, thanks for update Sunil. Kakinada జిల్లా కలెక్టర్ షాన్మోహన్ మాస్ సామర్లకోట ఆలయ అధికారులకు ధమ్కి ఇచ్చారు. పంచారామ క్షేత్రమైన సామర్లకోట కుమారరామ భీమ